అందరికీ నమస్కారం అండి. ఈరోజు డి రాజ్యలక్ష్మి గారు రచించిన చేయూత అనే కథను గురించి విందామా? అర్ధరాత్రి ఇంటి బయట ఒకటే కుక్కల అరుపులు, తలుపు కూడా చప్పుడవడంతో అరవై ఏళ్ల కామాక్షమ్మ నిద్ర నుండి మేలుకుని కళ్ళు నులుముకుంటూ గడియారం వంక చూసింది. సమయం అర్ధరాత్రి రెండు గంటల పది నిమిషాలు. ఇంతలో మరలా తలుపు బాదిన చప్పుడు. అమ్మా అంటూ ఎవరో ఆడగొంతు. వెంటనే తలుపు తీసింది కామాక్షమ్మ. ఎదురుగా పాతిక సంవత్సరాల యువతి, చేతిలో నాలుగు సంవత్సరాల బాబు, నుదుటిన గాయం, రక్తపు చారికలు గాయంపై. తలుపు తీయగానే ఆ అమ్మాయి ఆందోళనగా ఇంట్లో చేరి కామాక్షమ్మను పట్టుకుంది. భయంతో అమ్మా నన్ను కాపాడండి అంటూ. కామాక్షమ్మ ఆశ్చర్యంగా చూస్తూ, ఎవరమ్మా నువ్వు? ఏంటి ఈ గాయం? పైగా ఏదో భయంలో ఉన్నట్టున్నావు, ఎవరో తరుముకు వస్తున్నట్టు ఆందోళనగా ఉన్నావు అంది ఆరా తీస్తూ. అమ్మా వాళ్ళు వాళ్ళు అంటూ ఏదో చెప్పబోతోంది ఆ అమ్మాయి. అప్పటికే పరిస్థితి కొంత అర్థమైంది. అమ్మాయిని ఇంట్లో ఉంచి బయట నుండి తలుపుకు గడియ పెట్టి వీధిలోకి వచ్చి చూసింది. కుక్కలను కూడా అదిలించింది. దూరంగా దారిగుండా మనుషులు వెళ్తున్న చప్పుడు. ఇక ఎవరూ రారని నిర్ధారించుకున్నాక ఇంట్లోకి వచ్చి తలుపు గడియ వేసింది. హాల్లో ఒడిలో నిద్రపోతున్న బాబుతో అలసిన కనులతో ఉన్న అమ్మాయి దగ్గరికెళ్ళి కూర్చుంది. నుదుటిన గాయం, గాయాన్ని శుభ్రం చేసి చిన్నగా కట్టుకట్టింది. ఇంట్లో ఉన్న నొప్పి తగ్గే టాబ్లెట్ను ఇచ్చి గ్లాసుడు పాలు ఇచ్చింది కామాక్షమ్మ. ఆ అమ్మాయి తన గురించి ఏదో చెప్పబోతుండగా, అమ్మాయి ఈ రాత్రికి ప్రశాంతంగా పడుకో, ఉదయం తీరిగ్గా మాట్లాడుకుందాం అంటూ తన మంచం పక్కనే ఉన్న ఇంకో నులక మంచం వాల్చింది. ఆ అమ్మాయి రెండు చేతులు జోడించి నమస్కారం చేసింది. నిద్రపోతున్న బాబు పక్కనే పడుకుంది ఆమె. ఎప్పుడు నిద్ర పట్టేసిందో. ఇంటి ముందు ఉన్న చిన్న కొట్టంలో దోశలు వేస్తూ తీరిక లేకుండా ఉంది కామాక్షమ్మ. ఉదయాన్నే ఆ గ్రామం నుండి ఉపాధి పనులకు వెళ్ళేవారు సుమారు నలభై మంది దాకా కామాక్షమ్మ ఇంటి ముందు టిఫిన్లు తినడంలో బిజీగా ఉన్నారు. కామాక్షమ్మ ప్రతిరోజు ఉదయం నాలుగు గంటలకు నిద్రలేచి ఇడ్లీ దోశలలోకి కొబ్బరి చట్నీ, ఉల్లిపాయ కారం తయారు చేస్తుంది. తక్కువ లాభంతో ఈ పని చేస్తుంది. ఈమెకు సహకారంగా పద్దెనిమిది సంవత్సరాల కోటి పనిలో కామాక్షమ్మకు సహాయంగా ఉంటాడు. టైం ఎనిమిది గంటలు దాటుతోంది. రాత్రి టాబ్లెట్ ప్రభావం వల్ల మెలకువ వచ్చినప్పటికీ మరలా అలాగే పడుకుండిపోయింది మహిమ. చూస్తుండగానే టిఫిన్ల కార్యక్రమం పూర్తయిపోయింది. కోటి వాళ్ళ అక్క రమ వచ్చి టిఫిన్ ప్లేట్లు, పాత్రలు చకచకా శుభ్రం చేసి చక్కగా సర్దిపెట్టి వెళ్ళిపోయింది. కామాక్షమ్మ ఇంట్లోకి అడుగుపెట్టి మంచంపై పడుకున్న మహిమ దగ్గరకు వచ్చి నుదుటిపై చెయ్యి వేసింది. ఏం జ్వరం లేదు, మామూలుగా ఉంది. మహిమను చూస్తుంటే కామాక్షమ్మకు ఎంతో ఆప్తురాలిగా అనిపిస్తోంది. కామాక్షమ్మ చేతి స్పర్శకు మెల్లగా మంచంపై నుండి లేచి కూర్చుంది మహిమ. మహిమ కళ్ళమ్మట నీళ్లు. వెంటనే కామాక్షమ్మ ఓదార్పుగా, బాధపడకమ్మా, లేచి స్నానం చేసిరా, టిఫిన్ తిందు గాని.
అంది అనునయంగా. త్వరగా స్నానం చేసొచ్చి నిద్రలేచిన బాబుకు కూడా స్నానం చేయించి టిఫిన్ తినిపించింది. ఇద్దరూ తీరిగ్గా కూర్చున్నాక చెప్పడం మొదలెట్టింది. అమ్మా, నా పేరు మహిమ. చిన్నప్పటి నుంచి అమ్మా నాన్నల ప్రేమాభిమానాలతో పెరిగాను. కాలేజ్ చదివే రోజుల్లో మా క్లాస్మేట్ అరవిందు నేను ప్రేమించుకున్నాం. కులాలు వేరు కావడంతో మా పెళ్లికి పెద్దలు ఒప్పుకోలేదు. అయినా ఒకరంటే ఒకరికి ఉన్న ప్రేమ, నమ్మకం వల్ల పెద్దల్ని కాదని పెళ్లి చేసుకుని బెంగళూరుకు వెళ్ళిపోయాం. అక్కడ అరవింద్ ఒక చిన్న కంపెనీలో పనిచేస్తూ నన్ను చాలా ప్రేమగా చూసుకునేవాడు. చాలా సంతోషంగా ఉండేవాళ్ళం. నాకు బాబు పుట్టాడు. ఇంకా ఆనందపడ్డాం. బాబుకి సంవత్సరం వయసప్పుడు ఒకరోజు రాత్రి డ్యూటీ ముగించుకుని ఇంటికి వస్తున్న అరవింద్కు యాక్సిడెంట్ అయింది. హాస్పిటల్లో అడ్మిట్ చేసినట్టు సమాచారం ఇచ్చారు. పరుగు పరుగున వెళ్ళిన నాకు అరవింద్ చనిపోయాడని హాస్పిటల్లో సిబ్బంది చెప్పారు. ఏం చేయాలో, ఎలా బతకాలో, ఎటు వెళ్లాలో దిక్కుతోచని పరిస్థితి. చనిపోదామని అనుకున్నా, కానీ నా ప్రాణంపై నాకు హక్కు ఉంది చనిపోవడానికి. కానీ ఇంకా ప్రపంచంను చూడని, ఏదీ అనుభవించని నా కొడుకుని చంపే హక్కు నాకు లేదు అనిపించింది. నా కొడుకు కోసం బ్రతికి నా బాబుని ప్రయోజకుడిని చేయాలి అనిపించింది. ఇక అప్పటి నుండి కంపెనీలో పనికి నేను వెళ్ళేదాన్ని. బాబుని తీసుకునే వెళ్ళేదాన్ని. అప్పుడే నా చుట్టూ ఉన్న కొందరు మగవాళ్ళు నన్ను చూసే చూపులు, వెకిలి నవ్వులు, అవకాశం వస్తే శరీరాన్ని తాకే చేతులు నన్ను ఎంతో వేదనకు గురిచేసేవి. ఇంటి చుట్టుపక్కల కూడా నన్ను గమనించే కళ్ళు ఎక్కువైపోయాయి. ఎవరైనా సాయం చేసినా ఆడవాళ్లే సూటీపోటీ మాటలతో వేధించేవారు. అప్పుడే అమ్మా నాన్న గుర్తొచ్చారు. ఇన్ని సంవత్సరాల్లో వాళ్ళను చూసింది లేదు. ఒక రకమైన భయం నాలో, తప్పు చేశాను అని, వాళ్లకు నచ్చని పెళ్లి చేసుకుని. అరవింద్ లేని లోటు నా తల్లిదండ్రులకు నేను చేసిన మోసం నన్ను చాలా బాధకు గురిచేశాయి. పశ్చాత్తాపంతో నా తల్లిదండ్రులను కలుద్దాం అనుకున్నాను. మా ఊరికి బయలుదేరాను. అమ్మా నాన్నలకు నేను ఒక్కదాన్నే కూతుర్ని. చిన్నప్పటి నుంచి చాలా ముద్దుగా పెంచారు. కోరినది కళ్ళ ముందు ఉంచేవారు. అమ్మ చేతి గోరుముద్దలు, నాన్న ప్రేమ కళ్ళ ముందు కదిలాయి. నేను అరవింద్తో కొత్త జీవితంలో తల్లిదండ్రిని కొద్దిగా మర్చిపోయా. వాళ్ళు మాత్రం అదే ఊరు, అవే నా జ్ఞాపకాలతో చాలా కుమిలిపోయారని తెలిసింది. సంవత్సరం క్రితం అమ్మ గుండెపోటుతో చనిపోయిందని తెలిసింది. నాన్న అనారోగ్యంతో రెండు నెలల క్రితం చనిపోయారని తెలిసింది. ఊర్లోకి వెళ్ళిన నన్ను బంధువులు అసహ్యించుకున్నారు. నా మూలంగానే నా తల్లిదండ్రి చిన్న వయసులోనే చనిపోయారని నిందించారు. వృద్ధాప్యంలో ఆసరాగా ఉంటుంది అనుకున్న కూతురు గుండెలపై తన్నేసి తన దారి తాను చూసుకుంది అని అందరూ అంటుంటే మానసిక వేదనతో కుంగిపోయారని అర్థమైంది. అసలు నిజం వాళ్లను ఇంతలా బాధపెట్టిన నన్ను ఆ దేవుడు మరింత శిక్షకు గురిచేశాడని వారికి తెలియదు. అన్నీ తానే అనుకున్న అరవింద్ చనిపోయాడు. అమ్మా నాన్న లేరు. ఇక నా బాధ అంతా ఇంతా కాదు.
ఇక తిరిగి ఎటు వెళ్లాలో దిక్కుతోచని నేను బెంగుళూరుకు వెళ్తూ మధ్యలో దిగి ఈ రైల్వే స్టేషన్లో ఉండగా ఎవరో తరుముతూ వచ్చారు. భయంతో మీ ఇంటి వద్దకు వచ్చాను. ఇది అమ్మా నా పరిస్థితి. ఇప్పుడు మీరే నా సమస్యకు పరిష్కారం చూపించగలరు అంది. కామాక్షమ్మకు మహిమ గురించి విన్నాక చాలా బాధ అనిపించింది. చూడమ్మా, నాకు కూడా ఎవరూ లేరు. నిన్ను నాకు దేవుడిచ్చిన బిడ్డ అనుకుంటాను. ఇక్కడే ఉండిపో. ఈ వయసులో నాకు కూడా నీ తోడు మంచి ధైర్యాన్ని ఇస్తుంది అంటూ అక్కున చేర్చుకుంది. మరుసటి రోజు నుండి మహిమను ఆ ఊర్లో తమ దూరపు బంధువుల అమ్మాయిగా పరిచయం చేసింది. రోజు ఉదయాన్నే కామాక్షమ్మ కంటే ముందుగానే మహిమ నిద్రలేస్తుంది. లేచి టిఫిన్లకు సిద్ధం చేస్తోంది. ఇంటి పనులు కూడా చకచకా చేసేస్తుంది. ఇంటి పనుల్లో కోటి, ఇంకా కోటి వాళ్ళ అక్క రమ కూడా సాయంగా ఉంటుంది. మాటల మధ్యలో కోటి కామాక్షమ్మ గురించి చెప్పాడు. కామాక్షమ్మది చిన్నప్పటి నుంచి ఆ ఊరే. మేనమామ శంకరయ్యతో పెళ్ళి. శంకరయ్య ఊరికి పెద్ద మనిషిగా ఉంటూ ఊరి కష్టాల్లో ముందుండేవాడు. ఒకరోజు అర్ధరాత్రి దేవాలయంలో విగ్రహాలు ఎవరో దొంగతనం చేస్తుండగా వెళ్ళి వాళ్ళను అడ్డుకునే క్రమంలో ప్రాణాలు కోల్పోయాడు. చిన్న వయసులోనే భర్తను కోల్పోయినా కామాక్షమ్మ మరలా పెళ్లి చేసుకోలేదు. తన తల్లిదండ్రులతో అదే ఊరిలో ఉండిపోయింది. వాళ్ళు కూడా చనిపోయి పది సంవత్సరాల పైనే అయిపోయింది. ఎవరో అనాథ పాప దొరికితే పెంచి పోషించింది. చివరకు ఆ అమ్మాయి తరపు బంధువులు వచ్చి ఆ పిల్లను తీసుకెళ్ళిపోయారు. ఇక అప్పటి నుంచి ఒంటరిగానే ఉంటోంది. వర్షాలు బాగా పడినప్పుడు మాత్రం వరిమడిలో నాట్లు వేసి వరిని పండించేది. ఇంకా నాలుగు ఎనుములు, మూడు ఆవులు, రెండు కాడెడ్డులు ఉన్నాయి. వాటిని కూడా కామాక్షమ్మ దగ్గరలోని అడవులకు మేతకు తోలుకెళ్లేది. కోటి, రమ కూడా సాయంగా ఉండేవారు. ఎవరి దగ్గర చేయి చాచకుండా ఆత్మాభిమానంతో బతికేది. ఉన్నంతలో సాయంగా తోటివారి కష్టాన్ని పంచుకుంటూ ఊరిలో మంచి పేరుతో జీవిస్తోంది. ఇవన్నీ తెలిసాక మహిమకు కామాక్షమ్మ పట్ల ఇంకా గౌరవం పెరిగింది. కామాక్షమ్మ గారికి ఉన్న పన్నెండు ఎకరాల చేనులో మామిడి, సపోటా చెట్లు నాటించి బోరు వేయించింది మహిమ. మహిమ బాబు కూడా ముద్దు ముద్దు మాటలతో కామాక్షమ్మకు దగ్గరైపోయాడు. చూస్తుండగానే ఆ ఇల్లు నందనవనం అయిపోయింది. మహిమ టైలరింగ్ నేర్చుకుంది. ఆ గ్రామంలోనే కొంతమంది మహిళలకు ట్రైనింగ్ సెంటర్ ఏర్పాటు చేసింది. బాబును దగ్గరలోని స్కూల్లో జాయిన్ చేసింది. కామాక్షమ్మ మహిమకు రెండో పెళ్లి చేసే ప్రస్తావన తీసుకువచ్చింది. మహిమ బాబే తన లోకం అని సున్నితంగా రెండో పెళ్లిని తిరస్కరించింది. చూస్తుండగానే కామాక్షమ్మ, మహిమ ఇద్దరి జీవితాలు సంతోషంగా మారిపోయాయి. ఆర్థికంగా నిలదొక్కుకున్నారు. మంచి జీవితం మొదలయ్యింది. నిజానికి కష్టాల్లో ఉన్న సాటి మనుషులకు తోడుగా అందించే బంధం ఎంత బాగుంటుంది. కానీ అంతటి బంధాన్ని మనం అందివ్వాలంటే అంతకంటే ఎక్కువగా ఎదుటివారు మనకి నమ్మకమును అందించగలగాలి. మనసుల్లో స్వార్థం లేని బంధం, అది కూడా ఇద్దరు కొత్త వ్యక్తుల మధ్య ఏర్పడడం అదృష్టం. ఆ నమ్మకం, ఓదార్పు, అదృష్టం కామాక్షమ్మ, మహిమ ఇద్దరిలోనూ ఉంది. అందుకే జీవితం సుఖమయం అయ్యింది. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. సర్వే జన సుఖినో భవంతు. తిరిగి మరో కథతో మళ్ళీ కలుసుకుందాం.